చంచల్గూడ జైల్లో వేసి గొడ్డు కారం వేసి కొడుకుని కొడితే మళ్ళా మంచి పని చేసిండన్న. ఇన్ని రోజులు ఎవరు పడితే వాళ్ళని అక్కలని అమ్మలని ఎంతో మందిని తిట్టిండన్న. బెట్టింగ్ ప్రమోషన్ అన్నాడు. నాకు డబ్బులు ఇచ్చిండు, నేను పని చేసిన. అవతల వాళ్ళు చనిపోతుండ్రా, సూసైడ్ అవుతుండ్రా, అప్పుల పాలు అవుతుండ్రా నాకు తెలియదు. నాకు డబ్బులు కావాలి, అవసరం ఉన్నాయి. నువ్వు పని చెప్పినావు, ఒక పని చెప్పినావు, పలానా పని చేయరా నీకు వెయ్యి రూపాయలు ఇస్తాను నువ్వు. నేను ఆ పని చేసిన, దానివల్ల చనిపోతుండ్రా, సూసైడ్ చేసుకుంటారా, అప్పుల పాలు అవుతారు నాకు తెలియదు. వాళ్ళు అట్లా చేసింది. వీడేందంటే నాన్ వేషన్ కాడు, వాళ్ళ మీద వీడు డబ్బులు సంపాదించు.
హ్మ్.
ఎట్లా అంటే న్యూస్ కావాలి, న్యూస్ కావాలంటే ఏదో ఒకటి ఎలిగేషన్ చేయాలని నాన్ వేషన్ గాడు బట్టతల నా కొడుకు. నిజంగా ఇండియాకి వస్తుంటే నేనే ముక్కల కింద నరికి పడేస్తుంది.
హ్మ్. ఎందుకు బ్రో అంత కోపం ఎందుకు?
సో ఎందుకంటే నువ్వు అక్కడెక్కడనో ఉండి ఏదేదో సొల్లు మాట మాట్లాడుతున్నావు. ఉంటే ఇండియాకి వచ్చి మాట్లాడరా నాన్ వేషన్గా.
హ్మ్.
ఆడేడ ఉండి నువ్వు ఏదేదో సొల్లు మాటలు మాట్లాడుతున్నావు. ఈరోజు ఐపీఎల్ బెట్టింగ్ ఎంతో నడుస్తుంది, మరి మాట్లాడు.
హ్మ్.
మళ్ళీ మొన్న ఒక వీడియో తీసి వెమ్మటి డిలీట్ చేసి పడేసిండు.
అంటే చాలా వరకు తగ్గిపోయినట్లు అనిపిస్తుంది గదా! అది నా అన్వేషణ వల్ల అని మీరు
అవునన్నా, మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడతలేడు? ఈ రోజు నువ్వు ఐపీఎల్ నడుస్తుంది, బెట్టింగ్ యాప్ మెట్రోలోనే ఇట్లా పోస్టర్ వేసిండు, పోస్టర్ వేసిండు మెట్రోలో.
హ్మ్. హ్మ్.
నీ దాని గురించి మాట్లాడు, మరి ఎందుకు మాట్లాడతలేడు ఇప్పుడు?
హ్మ్.
దేని గురించి మాట్లాడు? ఒకటే అన్నా, వాళ్ళే యాక్షన్ తీసుకున్నారు, ఏదైతే కేసు ఉందో నమోదు చేసి ఫిర్యాదు చేసిండ్రు. వాడు ఎక్కడున్నా పట్టుకురావాలి, చంచల్గూడ జైల్లో వేసి గొడ్డు కారం వేసి కొడుకుని కొడితే మళ్ళా అన్ని గుర్తుకు రావాలి. వీడు చేసిన అదే న్యూస్ గురించి వీడు డబ్బులు సంపాదించుకోవడానికి అది గిట్ట చేసింది. ఇక్కడున్న వాళ్ళు బెట్టింగ్ ప్రమోషన్ చేసినట్టు వాళ్ళకి ఇట్లా డబ్బులు కావాలి కదా, వాళ్ళ ఇల్లు నడవాలి, వాళ్ళ పొట్ట తిప్పలు నడవాలి, అందు గురించి వాళ్ళకి గిట్ట చేసిండు.
హ్మ్.
వీడి గిట్ట అదే చేసిండు.
హ్మ్.
వీళ్ళ మీద వాడు సంపాదించుకున్నాడు కదా, దానికి న్యూస్ వస్తే డబ్బులు వస్తాయి కదా. సో అదే చేసిండు ఈ నాన్ వేషన్ గాడి గిట్ట.
హ్మ్.
నేనేం చెప్తున్నా అంటే నాన్ వేషన్ కానీ కంపల్సరీ పట్టుకొస్తారు, చెల్లపల్లి జైల్లో వేస్తారు, ఆయనకి గొడ్డు కారంతో ఉంటుంది, భర్తం పట్టేది ఉంది.
హ్మ్.
నిజంగా వాడు ఎన్ని మాటలు అన్నాడన్న, పరువు నష్ట దావా వేయాలి. ఎవరు ఇమ్రాన్ ఖాను నిజంగా పరువు నష్ట దావా వేయాలి. అమ్మల కానుంచి ఎట్లా పడితే ఒల్గర్గా ఎట్లా మాట్లాడు, ఆ నోరు ఎట్లా వచ్చిందన్న, మంచిగా గాడిద అన్నవాడు.
హ్మ్. ఈ ఈ వీడియోలో గూడా ఏమన్నాడంటే, ప్రపంచంలోనే ఇండియా కంటే అవినీతి పరులవంతమైన దేశమే లేదు. ఇండియానే టాప్ ఉంది. ఇండియా చాలా దారుణమైన పరిస్థితులు ఉందని జెప్పి.
నేను అందుగురించే మొదటగానే ఏమన్నా ఇండియాకి వస్తే ముక్కల కింద నరికేస్తుంటే వాడు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఈ నుంచే కదరా వెళ్ళింది సన్నాసి, ఈ నుంచే వెళ్ళినావు, నీకు తిండి తిప్పలు లేకపోతే భారతీయులు రా డబ్బులు వేసింది, బట్టతల నా కొడక నాన్ వేషన్గా భారతీయులు నీకు డబ్బులు వేస్తే ఇప్పుడు ఉన్నంత స్థాయిలో ఉన్నావంటే భారతీయులు ఆదుకుంటేనే ఉన్నంత స్థాయిలో ఉన్నావు. ఇప్పుడు ఈ రోజు నువ్వు దేశాన్నే తిడతావు. ఆడు చైనాకి వెళ్ళి ఏం మాట్లాడింది తెలుసు అన్న, ఆ రోజు నాకు కోపం వచ్చిందన్న. నిజంగా ఇండియాలో దిగిన నెక్స్ట్ క్షణమే ముక్కల కింద నరికి నా గద్దలకి వేసి దిగుతుండే, అంత కోపం వచ్చిందన్న.
హుహు.
ఈడెవడన్నా మాట్లాడనీకి పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు ఇక్కడ, దేవుళ్ళ పుట్టిన గడ్డరా నేలరా భారతదేశం అంటే. నీకు ఏ తెలియకుండా సొల్లువాగుడు మాట్లాడడం, ఆ మాటల గిట్ట ఎడా తేడా ఎట్లా పడితే అట్లా మాట్లాడడం.
హ్మ్.
నిజంగా చెప్తున్నా, ఈయన్ని పట్టుకొచ్చి ఇండియాకి పట్టుకొచ్చి నిజంగా చెల్లపల్లి జైల్లో వేసి గొడ్డు కారంతో కొట్టాలి కొడుకుని, అప్పుడైతే బుద్ధి కానీ రా.
హ్మ్.